టీవీ డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట స్థానిక గర్ల్స్ హై స్కూల్ లో సుమన్ స్పోర్ట్స్ కరాటే అడు అకాడమీ ఆధ్వర్యలో గత కొన్ని రోజులుగా విద్యార్థిని విద్యార్థులకు ట్రైనింగ్ మాస్టర్స్ శివ కరాటే విద్యనందు శిక్షణ ఇస్తున్నారు ఈ సందర్భంగా కరాటే నేర్చుకుంటున్న పలువురు విద్యార్థులకు ఆదివారం బెల్ట్ టెస్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్యతిథిగా కొత్తపేట మండలం టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ కంఠంశెట్టి శ్రీనివాసరావు టీడీపీ సీనియర్ నాయకుడు భూసి భాస్కరరావు గ్రాండ్ మాస్టర్ జగన్నాథం గంజా కుమార్ పాల్గొన్నారు ఇక వారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు తమ ఆత్మరక్షణకు కరాట ఎంతో మేలు చేస్తుందని శారీరకంగా మానసికంగా మనిషి బలోపేతం అవ్వడానికి సహకరిస్తుందని వారు తెలియజేశారు అనంతరం వారు బెల్ట్ టెస్ట్ తో ఉత్తమ ప్రతిభ కనబరచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభ సర్టిఫికేట్స్ అందించారు ఇక శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులకు ట్రైనింగ్ మాస్టర్ శివాకు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ రోజు ఈ గర్ల్స్ హై స్కూల్లో కరాటీ మాస్టర్ గారు రాజు ఎంత గారు అలా పూజపాస్తారు ఇంకా గురువులోనే పెద్దలో ఈ పిల్లలకి అన్నం ముందు నా దేవుడు ఈరోజు కరాటీ నేర్చుకోవడం ఎంత ఎంతో అవసరం ఉంది ఈ రోజు బట్టి ఈ పిల్లలు కూడా ఆడపిల్లలు అచ్చిన ఉండదు హెల్త్ శాఖ కూడా పిల్లలకు కూడా ఎంతో ఉపహరైంది ఈ సెంటర్లో ఇలా సెంటర్ ఎన్నో రావాలని కోరుకుంటూ ఈ పిల్లలకి నేర్చుకుని గురువులు ముందుగా ట్యాన్స్ చెప్తున్నాను అలాగే కరాటే అన్నది కాలేజీలో పెట్టే కాకుండా ఇంటి ఇతర చోట్ల కూడా నేర్పాలని చెప్పి మీ గురుగారి గుర్తించు ఈరోజు కొత్తగా గ్రామ అయినటువంటి నేను పుష్పస్కలో అలాగే కణి గారు ఇలాగ మరి కరాటే నేర్పి ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి అకృత్యాలని అకృత్యాలను నివారించడానికి ఆత్మరక్షణ కోసం ఈ ఎవరైనా బాలుడైనా స్త్రీ బాలికలైన ఆత్మరక్షణ కోసం కరాటే మాత్రం తప్పనిసరి ఇటువంటిది ఈ కరాటే అనేది అందరికీ అవసరమే కానీ కొంతమంది నేర్చుకుంటున్నారు ఈ ఉపాధ్యాయులు కూడా కష్టపడి చెప్తున్నారు కాబట్టి ఇది కరాటే అనేది అందరికీ ముఖ్యం మరియు ఆత్మరక్షణ కోసం స్త్రీలకు తప్పనిసరిగా కావాలి